అందరికీ నమస్కారం. ధనుస్సురాశివారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. గోచార ఫలితాలు. ధనుస్సురాశివారికి ఈ సెప్టెంబర్ నెలలో మిశ్రమ ఫలితాలను ఆశించవచ్చు. నెల ప్రారంభంలో మీ పనిపై దృష్టి పెట్టడం మంచిది. అలాగే అనవసరమైన గాసిప్స్, అధిక సంభాషణలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ ప్రవర్తనలు సమస్యలకు దారితీస్తాయి. మీ వృత్తిపరమైన బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం వల్ల మీ కెరీర్లో సవాళ్లు ఎదురవుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి ప్రతికూల పరిణామాలను నివారించడానికి దూకుడును తగ్గించడం మరియు మీ వ్యాపార భాగస్వాములతో సానుకూల సంబంధాలను కొనసాగించడం మంచిది. నెల ప్రారంభ రోజులలో మీ వ్యాపారములో కొన్ని అడ్డంకులను కలిగి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ బుధుడు మీ 9వ ఇల్లు అయిన సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు సెప్టెంబర్ 4 నుండి ఒక మలుపు రావచ్చు. ఈ మార్పు ఈ నెలాఖరు వరకు కొనసాగుతుంది. మీ వ్యాపారంలో గణనీయమైన లాభాలను తీసుకురావచ్చు. చిన్న చిన్న గొడవలు వచ్చినా ప్రేమ సంబంధాలు పురోగమిస్తాయి. ఈ గొడవలను వీలైనంతవరకు తగ్గించుకోవడం మంచిది. విద్యార్థులకు అనుకూలమైన మాసంగా ఉంటుంది. విద్యా విషయక శ్రేష్ఠతకు అవకాశం కల్పిస్తుంది. కుటుంబ జీవితంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. కొన్ని ప్రయాణాలు ఉండవచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఆర్థిక స్థితి రీత్యా చూస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం ఉంటుంది, అలాగే ఖర్చులు ఉంటాయి. కుటుంబ జీవితం. ధనుస్సురాశివారికి ఈ నెలలో మీరు కుటుంబం మరియు స్నేహితులతో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. కానీ మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ ప్రయాణాల వల్ల ఖర్చులు ఉండవచ్చు. ఇంట్లో గెట్ టుగెదర్ మరియు పార్టీలు కూడా జరిగే అవకాశం ఉంది. మీరు బంధువులతో మంచి సంబంధాలను కొనసాగించాలి. కుటుంబంలోని తోబుట్టువులు ఈ నెలలో మీకు మద్దతు ఇవ్వకపోవచ్చు. వృత్తి ఉద్యోగాలు. ధనుస్సురాశివారికి కెరీర్ పరంగా ఈ నెల ఉద్యోగాలలో గణనీయమైన పురోగతి ఉంటుంది. మీ నైపుణ్యాలు మరియు సామర్థ్యాల గొప్ప ప్రదర్శనతో మీరు మీ కెరీర్లో పెద్ద అడుగు వేస్తారు. ఈ నెలలో మీరు మీ సహోద్యోగులతో సామరస్యంగా పనిచేస్తారు. మీ దశమ స్థానములో కేతువుతో కలిసి బలహీనమైన రాశిలో శుక్రుడు ఉండటం వల్ల మీ కెరీర్లో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. సెప్టెంబర్ 2వ, 4వ వారాల్లో మీరు కొన్ని కష్టమైన పనులను పూర్తి చేయగలరని సూచనలు ఉన్నాయి. అయితే మొదటి, మూడవ వారాల్లో సవాళ్లు ఉండవచ్చు. విదేశీ కంపెనీతో కలిసి పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. సెప్టెంబరు చాలా ఆలస్యం మరియు ఇబ్బందుల తర్వాత విజయాన్ని అందిస్తుంది.
కాబట్టి మీరు మీ లక్ష్యాలను చేరుకునే వరకు మీ అన్ని కార్యకలాపాలను అంకితభావంతో కొనసాగించండి. మీ కష్టానికి, అంకితభావానికి తగిన ప్రతిఫలాన్ని పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా కెరీర్లో స్థిరపడేందుకు తోడ్పడే ప్రభుత్వ ఉద్యోగాలు పొందడానికి అనుకూలమైన మాసం. కొత్త ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది కెరీర్లో కష్టాలను తగ్గించి అభివృద్ధిని అందిస్తుంది. వ్యాపారం. ధనుసురాశివారికి సెప్టెంబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే సెప్టెంబర్ 18 వరకు కొత్త వ్యాపారాలకు దూరంగా ఉండండి. ఈ నెల 16 తర్వాత మీరు ఉన్నత శ్రేణి సంస్థతో పెద్ద డీల్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో ప్రతికూల పరిణామాలను నివారించడానికి దూకుడును తగ్గించడం మరియు మీ వ్యాపార భాగస్వాములతో సానుకూల సంబంధాలను కొనసాగించడం మంచిది. నెల ప్రారంభ రోజులలో మీ వ్యాపారములో కొన్ని అడ్డంకులను కలిగి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ బుధుడు మీ 9వ ఇల్లు అయిన సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు సెప్టెంబర్ 4 నుండి ఒక మలుపు రావచ్చు. ఈ మార్పు ఈ నెలాఖరు వరకు కొనసాగుతుంది. మీ వ్యాపారంలో గణనీయమైన లాభాలను తీసుకురావచ్చు. కాబట్టి పతనాలు మరియు నష్టాలను నివారించడానికి సహనంతో మీ సాధారణ కార్యకలాపాలను నిర్వహించండి. వ్యక్తిగత నిర్ణయాలను నివారించండి. పెద్ద ఇబ్బందులను నివారించడానికి మీ భాగస్వామి శ్రేయోభిలాషుల నుండి మద్దతు పొందండి. ఆర్థిక స్థితి. ధనుసురాశికి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెల మీ ఆర్థిక పరిస్థితి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ ఆదాయాలు మరియు ఖర్చులు రెండూ పెరిగే అవకాశం ఉంది. ఆరవ ఇంట్లో ఉన్న బృహస్పతి మీ ఖర్చులను నిరంతరం పెరుగుతాయి. అదనపు ఖర్చులు అవసరమయ్యే పరిస్థితులను మీరు ఎదుర్కోవచ్చు. ఇంకా శని మూడవ ఇంటిలో తిరోగమన స్థానం 12వ ఇంటిని చూస్తూ ఉండటం వల్ల అధిక ఖర్చులకు దారితీయవచ్చు. ముఖ్యంగా ఒకరి ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మీ తోబుట్టువులకు సహాయం చేయడానికి అదనపు ఆర్థిక వనరులను కేటాయించడం అవసరం కావచ్చు. అయితే సెప్టెంబర్ 18 నుండి ప్రారంభమయ్యే నెల చివరి భాగంలో 11వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు 11వ ఇంట్లో ఉంటాడు. క్రమంగా మీ ఆర్థిక అవకాశాలను మెరుగుపరుస్తాడు. అంతేకాకుండా సెప్టెంబర్ 23 నుండి బుధుడు 10వ ఇంటికి వెళతాడు. అయితే సూర్యుడు సెప్టెంబర్ 16 వరకు సింహంలో 9వ ఇంట్లో ఉంటాడు. ఈ గ్రహ స్థితులన్నీ మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి మరియు మీ సమస్యలను తగ్గించడానికి సహాయపడతాయి. మీరు స్టాక్ మార్కెట్లో గణనీయమైన పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే పెట్టే ముందు జాగ్రత్త వహించడం మరియు మీ ఎంపికలను జాగ్రత్తగా పరిశీలించడం మంచిది. ఆరోగ్యం. ధనుసురాశివారికి ఈ నెల ఆరోగ్యం విషయంలో మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి నెల మొత్తం ఆరోగ్య సమస్యలకు సంబంధించిన 6వ ఇంట్లో ఉంటాడు. కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ శ్రేయస్సును కాపాడుకోవడానికి కొవ్వు పదార్థాలను అధికంగా తీసుకోవడం తగ్గించాలి. లేదంటే కొలెస్ట్రాల్ పెరగడం, బరువు పెరగడం లేదా జీర్ణక్రియ సమస్యలను కలిగిస్తుంది. తిరోగమన శని మీ 5వ ఇంటిపై తన ప్రభావాన్ని చూపుతుంది.
నెల ప్రారంభంలో బృహస్పతి 6వ ఇంటిలో, కుజుడు 7వ ఇంటిలో మరియు బుధుడు 8వ ఇంట్లో ఉంటారు. ఈ కలయిక మొదట్లో శారీరక రుగ్మతలను మరింత తీవ్రతరం చేస్తుంది. అయితే నెల పెరుగుతున్న కొద్దీ మెరుగుదల ఉంటుంది. అయినప్పటికీ మీ రాశ్యాధిపతి స్థితి కారణంగా కూడా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మితిమీరిన మత్తు పదార్థాల వినియోగానికి దూరంగా ఉండటం తెలివైన పని. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెల ప్రారంభంలో మీకు మీ ప్రేమికుడికి మధ్య కొంత ఉద్రిక్తత ఏర్పడుతుంది. మీరు సహోద్యోగులతో లేదా స్నేహితుడితో కూడా ప్రేమలో పడవచ్చు. కానీ ఈ సమయంలో ప్రపోజ్ చేయకుండా ఉండండి. ధనుస్సు రాశిలో జన్మించిన వారికి మునుపటి వాదనలు ముగించి కుటుంబ సభ్యుల మధ్య బలమైన ఐక్యతను నెలకొల్పడానికి ఇది మంచి సమయం. కుటుంబంలో గత విభేదాలను పరిష్కరించడానికి బలమైన ప్రయత్నాలు ఉంటాయి. వ్యక్తిగత సంబంధాలలో రెండవ మరియు నాల్గవ వారాలు మరింత లాభదాయకంగా ఉంటాయి. విద్యార్థులకు ధనుస్సురాశి విద్యార్థులకు సెప్టెంబర్ నెలలో స్నేహితులు మరియు కొత్త అలవాట్ల కారణంగా తక్కువ విద్యలో ఉన్న విద్యార్థుల దృష్టిని మరల్చవచ్చు. అంతేకాకుండా ఈ కాలం వారు కొత్త వ్యక్తులను కలిసే అవకాశం ఉంటుంది. ఇది వారి జీవిత మార్గాలను మార్చగలదు. విద్యలో పతనానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతికూలతలను నివారించడానికి మీ కార్యకలాపాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉన్నత విద్యలో ఉన్న విద్యార్థులు తమ సంస్థ ద్వారా వారి అభివృద్ధికి దూర ప్రయాణాలకు అవకాశాలు ఉంటాయి. వారి విద్యా అభివృద్ధికి తోడ్పడే స్కాలర్షిప్లను పొందడానికి ఉపాధ్యాయులు మరియు మేనేజ్మెంట్ నుండి మద్దతు పొందడం సాధ్యమవుతుంది. ధనుస్రాశివారు పాటించవలసిన పరిహారములు. బృహస్పతి మంత్రాన్ని ప్రతిరోజూ పఠించండి. గురువారాల్లో అరటిచెట్టుకు లేదా రావిచెట్టుకు నీళ్లు పోయండి. ప్రతిరోజూ శ్రీమహావిష్ణువు మహాలక్ష్మీదేవి పూజించడం ద్వారా మీకు మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే వీలైతే గురువారం నాడు ఒక పేద విద్యార్థికి స్టడీ మెటీరియల్స్ అందించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.